హోంమంత్రి అనిత వింటున్నావా? మా గోడు ఈ ప్రభుత్వానికి వినిపిస్తోందా? మాకు మా రామచంద్ర యాదవ్ అన్న ఉండగా మా భూములు లాక్కోవడం కుదరదు. మాకు అండగా బీసీవై పార్టీ ఉండగా.
మా మత్స్యకారుల సంపద వదిలేసి ప్రాజెక్టులకి భూములు ఇచ్చి సర్వం పోగొట్టుకోవాలా?
మా చెరువు మా జీవం మా ఆశ,
దాన్ని దోచే దౌర్జన్యం ఎట్లా సహించగలమా?
మాకెందుకు ఈ బల్క్ డ్రగ్ దండగా? మాకు మా మత్స్యకార వృత్తి ఉండగా, మా వలే మా బలం, మాలే మా జీవం, దాన్ని కాపాడటమే మా ధర్మం, మా న్యాయం.
గాలొచ్చినా, వానొచ్చినా, తుఫాన్ వచ్చినా, సునామీ వచ్చినా తెప్పేసుకుని ఎగసపడే సంద్రానికి ఎదురెళ్ళి ఆ కెరటాలను చుట్టి వచ్చే నా మత్స్యకారుల సోదరుల యొక్క ఆశయం ముందు ఇలాంటి తుఫాన్లు ఏవి నిలబడవని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీకు మాటిస్తున్నాను, మీకు న్యాయం జరిగేంత వరకు మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను మీకు అండగా ఉంటాను.
మా భూములు మాకే, మా ఊరు మాదే. ముట్టుకుంటే ముట్టడిస్తాం, దౌర్జన్యం చేస్తే తరిమి కొడతాం.
రామచంద్ర యాదవ్ అన్న ఉండగా మాకు భయం ఏముంది?
బీసీవై పార్టీ మత్స్యకారుల శక్తి ఒకటైతే దమనము ఏది ఉండదు.
హోంమంత్రి అనిత వింటున్నావా? మా గోడు ఈ ప్రభుత్వానికి వినిపిస్తోందా? మాకు మా రామచంద్ర యాదవ్ అన్న అండగా ఉండగా మా భూములు లాక్కోవడం కుదరదు. మాకు అండగా బీసీవై పార్టీ ఉండగా.